హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు medaramలో వనం నుంచి సమ్మక్క రాబోతుంది. ఇప్పుడు అధికారులు కూడా గన్ ఫైరింగ్ జరుగుతున్నది. ఈ వేళలో అమ్మవారు వస్తుంటే చూస్తుంటే ఆ సంబరమే వేరు. మనమైతే మన ఛానల్ నుంచి మన ఫ్రెండ్ అందించిన వీడియోతో మీకు చూపడం జరుగుతుంది. అందరు మాత్రం లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంత దగ్గరగా చూడడం అంటే ఇదే మొదటిసారి. చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారు ఇంత త్వరగా ఇంత దగ్గరలో చూస్తా అనుకోలేదు, కానీ బాగుంది. మరి అమ్మవారు వచ్చే ముందు ఈ ఫైరింగ్ మాత్రం పోలీసు అధికారులందరూ ఆనవాయితీగా జరగడం చేయడం జరుగుతుంది. మనకైతే ఇక్కడ ట్రాఫిక్ చాలా ఉంది. వాయిస్ డబ్బింగ్ ఇవ్వడం జరుగుతుంది. క్లారిటీ లేకుంటే కొంచెం క్షమించండి. ముందుగా ఈ ఉల్లాసంగా భక్తులు కూడా ఎంతో భక్తులతో సంతోషంతో చూస్తున్నారు. మరి ఇప్పుడు అమ్మవారిని చూద్దాం. ఈ గేట్ ఓపెన్ తోటే వాళ్ళు చూసారు కదా, మనకు కొంచెం క్లారిటీ తక్కువ ఉంది, అయినా కానీ మీకు కనబడుతుంది అనుకుంటున్నా. ఈ సిచ్యువేషన్లో క్లారిటీ ఇవ్వడం లేదు, కానీ మీకోసం ఎంతో కొంత ఈ వీడియో చూపడం జరుగుతుంది. అమ్మవారిని తీసుకొస్తున్నారు. ఎంత రద్దీగా ఉందంటే చాలా రద్దీగా ఉంది. ముందు సెక్యూరిటీ ఉంటుంది, పూజారులు ఉన్నారు, సైడ్లో చాలా జనాలు ఉన్నారు. మనం ఇక్కడ సైడ్ నుంచి చూడడం జరుగుతుంది. నిన్నైతే సారక్క వచ్చింది, ఈరోజు సమ్మక్క వస్తుంది. మొన్న పడిగద్దరాజు వచ్చాడు. ఈ ముగ్గురు దేవతలు రేపు మొత్తం గద్దెలపై ఉంటారు. రేపు అందరి భక్తులకు అన్ని దేవతలు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కానీ కొంతమంది వచ్చి వెళ్ళిపోతున్నారు. ఇవాళ చాలామంది వస్తున్నారు. రేపైతే అందరి దర్శనం అవుతుంది. రేపు చేసుకుంటే చాలా మంచిది కూడా. ఈ అదృష్టం మనకు దక్కడం చాలా అదృష్టం. మనం అమ్మవారు అచ్చుడు చూస్తే ఈ ఊపే వేరు. అమ్మవారు చూస్తుంటే ఆ సంతోషం, ఆ పులకరింపు, ఆ జనాల్లో సంతోషం, అది చెప్పలేని ఆనందం. మాకైతే అమ్మవారిని దగ్గర నుంచి చూస్తుంటే అమ్మవారు వచ్చినంత ఒళ్ళు పులకరిస్తుంది. జై సమ్మక్క. మరి చూస్తారుగా ట్రాఫిక్ అయితే ఉందో. ఇక చిన్నపిల్లలు అయితే ఇక్కడ దూరంగానే వస్తారు, పెద్దవాళ్ళు మాత్రం దగ్గరలో ఉన్నారు. అందరినీ రానివ్వరు, కొంతమంది వరకే ఉంటారు. ఇగో ఎక్కడ వాళ్ళు అక్కడ చూస్తున్నారు. చెట్లపై నుంచి కావచ్చు, కొండలపై నుంచి కానీ, ఎవరికి ఎక్కడ వీలైతే అక్కడ నుంచి అంత ఇబ్బంది అయినా పర్లేదు అమ్మవారిని చూడాలి, ఇంత దూరం వచ్చినాం, ఇన్ని కిలోమీటర్లు వచ్చి అమ్మవారిని చూడకుండా కుదరదు అని చెప్పేసి భక్తులు కూడా ఎంత కష్టమైనా కానీ దగ్గర నుంచి చూడడానికి బాగా ట్రై చేస్తున్నారు. అదొక గొప్ప అవకాశం మనకు అమ్మవారిని చూడడం అంటే అందరికీ దక్కదు. ఎందుకంటే కొంతమందికి అది చాలా డేర్ చేసి వెళ్ళాలి. అమ్మో ఈ రద్దులు అంటే చాలామంది వెళ్ళలేరు కూడా. కానీ ఎక్కడి నుంచి చూసిన అమ్మవారే, మీరు అక్కడి నుంచి అయినా దర్శనం ఇచ్చుకోవచ్చు. కాకపోతే యువకులైతే ఈ తొక్కిసలో ఏదైనా దొబ్బుకొని వెళ్ళగలరు, మనమైతే వెళ్ళలేము. కానీ ఈ టీవీ ఛానల్ వీళ్ళ ద్వారా మన దగ్గర నుంచి చూస్తున్నాం. అందుకే మా ఫ్రెండ్ నుంచి మీకు ఈ వీడియో ఎంతో కొంత చూపెడదామని మేము ఈ వీడియో చూపడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ జై జై సమ్మక్క సారక్క అనే నిదానాలు చాలా వింటుంటే చాలా ఒళ్ళు పులకరిస్తుంది. ఆ వీరవనితలు వస్తుంటే మనకు చాలా సంతోషం. వీళ్ళని దర్శించుకోవడం చాలా పుణ్యం. మనం అంత దూరం నుంచి వచ్చి ఇంత దగ్గర దర్శనం అవ్వడం అంటే చాలా సంతోషం. ఇక ఆనందమే వేరు. ఇక్కడ ఉంటుంటే ఇంత మందిలో ఉన్న ఎలాంటి కష్టం లేదు మనకు. ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. కానీ ఇంత అడవిలో కానీ ఎలాంటి పురుగు, పులి, ఇలాంటి విషపురుగు ఎవరి మీద అగత్యం చేయవు. అదే ఆ సత్యం. అమ్మవారి దగ్గరికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతోమంది భక్తులు వస్తుంటారు, పోతుంటారు, ఎవరికి ఎప్పుడు హాని కలగలేదు. ఈ వనదేవతల సత్యం. జై సమ్మక్క సారక్క. ఇప్పుడైతే అమ్మవారు మరికొద్ది గంటల్లోనే గద్దెలపైకి పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటున్నా. Please like, share, comment. జై సమ్మక్క సారక్క, జై medaram.